Hello my dear YouTube family, ఈరోజు నేను ములక్కాయ మామిడికాయ కూర చేసి చూపిస్తున్నానండి. అయితే దీనికి తాలింపు ఏం అవసరం లేదండి. ఊరికే ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకుంటే సరిపోతుందండి. కావాలంటే కొంచెం జీలకర్ర వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ములక్కాయ ముక్కలు వేసేసుకోవాలండి. అదే మన చెట్లు ములక్కాయలు అయితే చాలా త్వరగా ఉడికిపోతాయండి. అది కొంచెం లేట్గా వేసుకున్నా పర్వాలేదు. అదే కొన్నవి అయితే కొంచెం ముందే వేసుకుంటే కొద్దిగా ఎక్కువసేపు మగ్గుతుందండి. అవి కొంచెం వాడిపోయి ఉంటాయి కదా, అందుకని ఇది కొద్దిసేపు మగ్గిన తర్వాత దీనిలో ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలండి. ఈ వేసవకాలంలో ఇలా మామిడికాయలు దొరికే రోజుల్లో ములక్కాయ మామిడికాయ, వంకాయ మామిడికాయ ఇలా అన్నిట్లోనూ మామిడికాయ వేసి వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దీనిలో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గించుకోవాలండి. మగ్గించుకొని ఈలోగా చెక్కు తీసుకొని ములక్కాయ మామిడికాయలు ముక్కలు కట్ చేసి ఉంచుకోవాలి. ఇది కొద్దిగా వాటర్ వేసి దీనిలో ఉడికిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. అయితే ఇందులో పెసరడియాలు వేసి కూడా వండుకోవచ్చండి. ఇలా ములక్కాయ మామిడికాయలో ఈసారి ఎప్పుడైనా ఆ కర్రీ కూడా చేసి చూపిస్తానండి. నేను పెసరడియాలు పెట్టాలి, ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటానండి పెసరడియాలు పెట్టేటప్పుడు. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత ఈ నీరు పోసిన తర్వాత ఉడికేటప్పుడు ఇలా మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఈ మామిడికాయ ముక్కలు చాలా త్వరగానే ఉడికిపోతాయి, కొద్దిసేపు ఉడికితే సరిపోతుందండి. ఇది మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. మా అమ్మాయికి నాకు అయితే ఇలా మామిడికాయ వేసిన కూరలు ఏవైనా సరే చాలా ఇష్టంగా తింటాము. ఇలా పప్పు మామిడికాయ అలా ఏదైనా సరే బాగా ఇష్టంగా తింటామండి మామిడికాయ వేసిన కూరలు అయితే. ఇది కొద్దిసేపు ఉడికిన తర్వాత మనకి నీరు ఎలా కావాలంటే అలా పులుసు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే త్వరగా కట్టేసుకోవచ్చు అండి.